2024-25 విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుండి గూడూరు ఆ బ్రాంచ్లో అత్యధిక మార్కులు 598 సాధించి విజయకేతనం ఎగరవేశామని శ్రీ చైతన్య స్కూల్స్ ఏజీఎంలు అయినటువంటి నర్ర శ్రీకాంత్, కొండారెడ్డి తెలిపారు. అదేవిధంగా 595 మార్కులు ఆపైన సాధించిన విద్యార్థులు 8 మంది, 590 ఆపైన మార్కులు సాధించిన విద్యార్థులు 46 మంది, 580 ఆపైన మార్కులు 170 మంది విద్యార్థులు సాధించారని వారు తెలిపారు. అదేవిధంగా శ్రీ చైతన్య స్కూల్ సగటు మార్క్ 600 గాను 51, ఓవరాల్ పాస్ పర్సంటేజ్ 98%, అత్యధిక బ్రాంచులు 100కి 100% ఫలితాలు సాధించారని వారు తెలిపారు. శ్రీ చైతన్య సాధించిన ఇంతటి ఘన విజయాలకు దరిదాపుల్లో దేశంలోని కానీ రాష్ట్రంలో కానీ మరి ఏ ఇతర విద్యా సంస్థలు లేదు అని శ్రీ చైతన్య స్కూల్స్ డైరెక్టర్ సీమా ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, research oriented teaching methodology, academic program, micro level teaching system, అంకితభావంతో పనిచేసే అధ్యాపకుల వలన మాత్రమే ఇలాంటి ఫలితాలు సాధ్యమవుతాయని తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన అభినందన కార్యక్రమంలో 598 మార్కులు సాధించినటువంటి విద్యార్థిని సాయి వైశాలిని, 596 మార్కులు సాధించినటువంటి విద్యార్థిని పఠాన్ తర్జిమ్, 598 మార్కులు సాధించిన విద్యార్థి పుష్పక్ చౌదరి, అదేవిధంగా 590 ఆ పైన మార్కులు సాధించిన విద్యార్థులని స్థానిక ఏసీ నగర్ శ్రీ చైతన్య బ్రాంచ్లో అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు కమిశెట్టి వినయ్ కుమార్, శ్రీనివాస్, అదేవిధంగా వివిధ శాఖలకు చెందిన ప్రధానోపాధ్యాయులు, అకాడమిక్ కోఆర్డినేటర్లు భాష, నాగరాజు, వెంకటేశ్వర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అనౌన్స్ చేసిన, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ఎస్ఎస్సి 2024-25 రిజల్ట్స్లో నాకు తెలిసి అయితే the best marks every year ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మళ్ళా శ్రీ చైతన్య కైవసం చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా state best mark 598 marks last year secure చేయడం జరిగింది nellore డిస్ట్రిక్ట్ నుంచి, శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ నుంచి. ఈ సంవత్సరం కూడా అదే ఒరవడిని కొనసాగిస్తూ మళ్ళీ ఇంకోసారి గూడూరు బ్రాంచ్ నుంచి 598 marks state best mark Nellore జిల్లా నుంచి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కే వైశాలి, సాయి వైశాలి అండ్ 596 ఇద్దరు స్టూడెంట్స్ అట్లాగే 590 above 37 members, 595 5 members, 596 3 members. ఇట్లా ప్రతి ఒక్క స్ట్రీమ్లో 590s నుంచి అప్ టు 599 వరకు ప్రతి జోన్లో మన వాళ్ళు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉండటం మా శ్రీ చైతన్య విద్యా సంస్థలకి చాలా గర్వకారణం. ఎందుకు చూద్దామంటే అండి, ఇది ఈ రిజల్ట్స్, ఎస్ఎస్సి రిజల్ట్స్ అనౌన్స్ చేసిన ఏ ఇయర్ అయినా సరే, అది గ్రేడింగ్స్ అయినా మార్క్స్ ఓరియంటేషన్ అయినా చాలా చక్కగా పర్ఫామ్ చేయడం అనేది, స్టాండర్డ్గా పర్ఫామ్ చేయడం అనేది శ్రీ చైతన్యకి ఒక కస్టమ్, ఒక కల్చర్. ఆ కల్చర్ని కొనసాగిస్తూ, ఆ రిజల్ట్స్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా ల్యాండ్ మార్క్ విక్టరీ. నాకు తెలిసి అయితే ఇది కంటిన్యూగా 2 ఇయర్స్ సింగిల్ డిస్టిక్ నుంచి స్టేట్ బెస్ట్ మార్క్ రావటం అనేది it's not a joke. ఇంత మంచి రిజల్ట్ రావడానికి కారణమైన మా ప్రిన్సిపాల్స్కి, అట్లాగే మా అకాడమిక్ టీమ్ కోఆర్డినేటర్స్ అయిన భాష, తర్వాత వెంకటేశ్వర్లు, నాగరాజ్కి, అట్లాగే మా ఆర్ఐస్, ఇద్దరు ఆర్ఐలు ఉంటారు మాకు, శ్రీనివాస్ గారు, అట్లాగే వినయ్, వీళ్ళ సహకారం, వీళ్ళందరూ కలిసి ఒక టీం వర్క్ చేస్తే, ఎస్పెషల్లీ మా గూడూరు బ్రాంచ్ గురించి మరి ఒకసారి ప్రత్యేకంగా ప్రస్తావించాలి. ఎందుకంటే ఏదైనా బెస్ట్ మార్కు ఈ డిస్టిక్లో ప్రొడ్యూస్ అవుతుందంటే వాళ్ళ రోల్ ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళ కంట్రిబ్యూషన్ ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఉంటుంది. అసలుకి స్టేట్ మార్క్స్కి టేస్ట్ అనేది స్టార్ట్ అయిందే గూడూరు బ్రాంచ్ నుంచి. ప్రీవియస్గా 3 years before 594 marks అనేది స్టేట్ థర్డ్ బెస్ట్ మార్క్. ఆ మార్క్ అనేది మా గూడూరు బ్రాంచ్ నుంచే స్టార్ట్ అయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళా ఆ ఒరవడిని కొనసాగిస్తూ last year, before last year, ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా స్టేట్లో బెస్ట్ మార్కు nellore డిస్టిక్కి రావటం, అది శ్రీ చైతన్యకి రావటం మా అందరికి చాలా గర్వకారణం. ఇంత మంచి విక్టరీకి కారణమైన మా మేనేజ్మెంట్, ముఖ్యంగా మా మేనేజ్మెంట్ సహకారమే దీనికి చాలా ముఖ్యమైన పాత్ర. మా శ్రీ చైతన్య మేనేజ్మెంట్, టాప్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో, మా అకాడమిక్ డైరెక్టర్ శ్యామ గారు, అట్లాగే మా డైరెక్టర్ నాగేంద్ర గారు కృషి అనేది చాలా ఉంది దీంట్లో. మా అందరిని వెనకుండి నడిపించారు. ప్రతి నిమిషం ఇదే రిజల్ట్స్ గురించో ఇంకో దాని గురించో ఇంకో దాని గురించో ప్రతి మంత్లో 2 times or 3 times మాట్లాడటం జరిగిద్ది. ప్రతి ఒక్కరితో ఏ మాత్రం డిమోరలైజ్ కాకుండా మోరల్ బూస్టప్ ఇచ్చుకుంటా మమ్మల్ని ముందర తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సహకారంతో, మా పిల్లలు పడిన కష్టంతో, మా తల్లిదండ్రులు సపోర్ట్ చేసిన విధానంతో ఇంత మంచి రిజల్ట్స్ రావటం మా అందరికీ గర్వకారణం. మీరే చూశారు ప్రత్యక్షంగా మా మార్క్స్ అనౌన్స్ చేసుకోవడానికి అనౌన్స్ చేసుకోవడానికే 1 అవర్ పడుతుంది. మా పిల్లల్ని తెచ్చుకోవాలంటే డయాస్ సరిపోవట్లా. కాబట్టి ఇంత మంచి విజయానికి కారణమైన అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా మా అకాడమిక్ టీం అందరికి కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా మిత్రులకి, ఈ రోజు రిజల్ట్స్ రోజు అంటే ప్రతి ఒక్క స్కూల్ కూడా ఇట్లా ప్రెస్ మీట్లు కండక్ట్ చేసుకోవడం జరిగింది. అంత బిజీ టైంలో కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి మా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున పేరు పేరున ధన్యవాదాలు.
2024-25 అకాడమిక్ ఇయర్కి రాష్ట్ర వ్యాప్తంగా 10th class results ప్రకటించిన దాంట్లో శ్రీ చైతన్య మరొక్కసారి తన విజయ విహారాన్ని కొనసాగిస్తూ ఉన్నది. నిజంగా శ్రీ చైతన్య అకాడమిక్ ఎలా ఉంటుందంటే, ప్రతి పిల్లవాడిని కేవలం టాపర్స్ అనే కాకుండా మా దగ్గర చదివే ప్రతి పిల్లవాడి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక 1 ఇయర్ కష్టం, ఇక్కడ ఉన్నటువంటి అకాడమిక్ కరికులము చాలా అద్భుతంగా డిజైన్ చేయబడి ఉంటుంది. దాని ద్వారా పిల్లలందరినీ కూడా ఆయా సబ్జెక్టులో ప్రతి చాప్టర్ వైపు చదివించుకుంటూ, ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకుంటూ, ఎక్కడ తగ్గుతున్నాయో అవన్నీ చేసుకుంటూ ఈరోజు ఈ విజయ రుచిని చూస్తూ ఉన్నాము. నిజంగా శ్రీ చైతన్యాలో పిల్లల్ని చదివించడం అనేది చాలా గొప్ప కారణంగా, గొప్ప అవకాశంగా పేరెంట్స్ అందరూ ఫీల్ అయ్యే విధంగా మా కరికులం ఉంటుంది. అలాగే స్టాఫ్ కూడా ఉంటారు. స్టాఫ్ అయితే నిజంగా ఈ సందర్భంగా స్టాఫ్ గురించి చెప్పుకోవాలి. ఉదయం 6 నుంచి వాళ్ళు స్టార్ట్ అయితే ఈ పిల్లలకు సంబంధించి ఎర్లీ మార్నింగ్ 4కే నిద్రలేసి వేకప్ కాల్ చేస్తారు. అక్కడి నుంచి ఫాలోఅప్ చేస్తే మళ్ళీ నైట్ 10 ఓ క్లాక్ దాకా ప్రతి టీచర్ కూడా పిల్లల మీద ఫాలోఅప్ ఉంటుంది. అంత ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వలన గత ఎన్నో సంవత్సరాలు 10th class marks పెట్టి ఇప్పుడు నాలుగేళ్ళు అయితే ఈ నాలుగేళ్లలో శ్రీ చైతన్య టాప్ పొజిషన్లో ఉండడానికి ఆ కరికులం మాత్రమే. సో అందులో భాగంగా మా జిల్లాలో మా ఏజెం సార్ల యొక్క ఆధ్వర్యంలో, మా కోఆర్డినేటర్స్ ఆధ్వర్యంలో మంచి డీన్ల వ్యవస్థ ఉంది, మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మంచి పేరెంట్స్. మాకు మేము ఎప్పుడు ఎప్పుడు ఎలా చేయాలంటే అలాగే పేరెంట్స్ తోడ్పాటు ఎక్కువగా ఉంది. అందువల్ల ఇంత అద్భుతమైన విజయాలు సాధించాము. పిల్లలు కూడా ఇదేమి ఒత్తిడితో సాధించింది కాదు ఇది. ప్రతిరోజు కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఎగ్జామ్స్ రాసుకుంటూ అద్భుతమైన విజయాలు సాధించారు. గొప్ప విషయం మామూలుగా 598 అనేది మన జిల్లాకే గర్వకారణం. ఇది గూడూరుకు వచ్చిందని కాదు, శ్రీ చైతన్య వచ్చిందని కాదు, జిల్లాకు కూడా మంచి గర్వకారణం రాష్ట్ర స్థాయిలో. సో అందరికి కూడా ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. Thank you.
Good evening. First ఈరోజు 10th class ఫలితాలు విడుదల జరిగింది. దాంట్లో నాకు 596 మార్కులు వచ్చాయి. దానికి చాలా సంతోషంగా ఉన్నాను. 596 మార్కులు రావడానికి మా ఉపాధ్యాయుల కృషి చాలా ఉన్నది. ఏ చిన్న డౌట్ ఉన్నా వారు చాలా చక్కగా క్లారిఫై చేసేవారు. శ్రీ చైతన్య కరికులం ద్వారా నేను ఈ మార్కులను సాధించడం జరిగాను. టీచర్స్తో పాటు నా పేరెంట్స్ కూడా చాలా బాగా ప్రోత్సహించారు. అందుకే నేను ఇంత గొప్ప మార్కులు సాధించడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు 10th public result రావడం జరిగింది. దాంట్లో నాకు 596 రావడం వల్ల నేను చాలా ఆనందంగా ఉన్నాను. దీనికి చాలా సహకరించిన మా టీచర్స్కి, మా పేరెంట్స్కి, అందరికీ thank you very much. ఈ మార్క్స్ రావడానికి మేము పడిన కష్టం అనేది చాలా ఎక్కువ ఉంది. అందుకని మాకు దేవుడు తగిన ఫలితాన్ని ఇచ్చాడని thank you very much. మమ్మల్ని ఎల్లప్పుడూ మోటివేట్ చేసే మా ప్రిన్సిపల్ సార్కి మరోసారి ధన్యవాదాలు. మా అందరినీ చాలా ఆనందంగా ముందుకు నడిపించిన శ్రీ చైతన్యకి thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు కె సాయి వైశాలి. నాకు 598 వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. ఇందుకు కారణమైన మా తల్లిదండ్రులు, మా నాన్నగారు కె రామ్ సాయి, మా అమ్మగారు ఎం పద్మజాకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. 598 వచ్చినందుకు పాత్ర నాది మాత్రమే కాదు, మా గురువులది, మా తల్లిదండ్రులది, ఇంకా నా స్నేహితులది.